హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం స్వీట్ షాప్లో అమ్మే బూందీ అచ్చుని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ బూందీ అచ్చు చాలా టేస్టీగా వచ్చింది. అలాగే చాలా కరకరలాడుతూ చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అయితే ఎలా చేయాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి రెండు కప్పుల శనగపిండిని తీసుకున్నాను. బూందీ అనేది కాస్త క్రిస్పీగా రావడం కోసం టూ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేనట్టయితే ఈ ప్లేస్లో మీరు బియ్య పిండినైనా తీసుకోవచ్చు. చిటికెడు సాల్ట్ని తీసుకున్నాను. త్రీ బై ఫోర్త్ స్పూన్ వంట సోడాని తీసుకున్నాను. వంట సోడా అనేది చాలా తక్కువ యాడ్ చేయండి, లేదంటే ఆయిల్ పీల్చేసుకుంటుంది. ఇప్పుడు వాటర్ వేసుకుని కొద్ది కొద్దిగా కలుపుకోవాలండి. నేను రెండు గిన్నెల శనగపిండికి ఒక గిన్నె వాటర్ ఆల్రెడీ యాడ్ చేసేసాను. ఇప్పుడు వేసుకునే సెకండ్ గిన్నె కలుపుకుంటూ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. మరీ వాటర్ ఎక్కువైనా పిండి అనేది బాగా పలుచగా అయిపోయి బూందీ అస్సలు షేప్ రాదండి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో వస్తే మనకి పిండి సరిపోతుంది, మరీ పలుచగా అవసరం లేదు. రెండు గిన్నెల వాటర్కి నాకు ఈ వాటర్ మిగిలిందండి. మీరు తీసుకునే పిండి ఎంత వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుందో చూసుకుని పిండి అనేది మాత్రం ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోండి. ఇప్పుడు బూందీ వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని దానిలో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి బూందీకి, అప్పుడే బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఎప్పుడు బూందీ వేసుకున్నా పిండి మొత్తాన్ని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలండి. అప్పుడే మనకి పిండి మొత్తం కలిసి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బూందీ గరిటని ఇలా ఆయిల్లో పెట్టుకుని, ఆయిల్ మాత్రం బాగా హీట్ అవ్వాలండి. బూందీ వేసిన వెంటనే పైకి వచ్చేలా హీట్ అవ్వాలి. ఇప్పుడు గరిటతో అలా పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. బూందీ గరిట నుండి పిండి ఇంకా కిందకి పడట్లేదు అనుకుంటే అప్పుడు మళ్ళీ ఎక్స్ట్రా ఇంకో గరిటని యాడ్ చేసుకుంటే ఆ బరువుకి ఆ పైనున్న పిండి అంతా కిందకు పడుతుందండి. అప్పుడే మనకి బూందీ అనేది షేప్ బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఆయిల్ మొత్తం ఈ బూందీ వేసిన తర్వాత ఈ బూందీ గరిటని సెపరేట్ చేసేసేయండి. ఎక్కువ వేసిన బూందీ ఒకదాని మీద ఒకటి పడిపోయి ముద్దగా అయిపోతుందండి. మనం తీసుకున్న కళాయికి సరిపడేటట్టు మాత్రమే బూందీని వేసుకోవాలి. బూందీ కాస్త వేగిన తర్వాత అటు ఇటు కలుపుకుని ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి సెపరేట్ చేసేసుకోండి. అలాగే మనం నెక్స్ట్ టైం బూందీ వేసేటప్పుడు మనం వేసుకునే బూందీ గరిటె మొత్తాన్ని బాగా క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో వస్తుందండి.
మళ్ళీ నేను ఇలా గరిటెను పెట్టుకుని దానిపైన మళ్ళీ కొద్దిగా పిండిని యాడ్ చేసుకున్నాను. ఇలా ఆయిల్ మొత్తం బూందీ స్ప్రెడ్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మొత్తం నేను తీసుకున్న పిండి అంతా ఇలా బూందీగా ప్రిపేర్ చేసేసుకున్నాను. బూందీ చాలా క్రిస్పీగా వచ్చిందండి. రౌండ్గా చాలా గుల్లగా ఆయిల్ ఎక్కువ పీల్చకుండా బాగా వచ్చింది. ప్రీవియస్ వీడియోలో మీకు kara boondi recipe కూడా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాను. ఇప్పుడు అచ్చు ప్రిపేర్ చేయడానికి మనం పాకం రెడీ చేసుకుందాము. మనం రెండు కప్పుల శనగపిండిని తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు రెండు కప్పుల తురిమిన బెల్లాన్ని ఒక కళాయిలో యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని దానిలోకి కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. మరీ ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే పాకం రావడానికి చాలా టైం పడుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉంటే ఇలా పాకం రెడీ అవుతూ ఉంటుందండి. మనం మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ని తీసుకుని దానిలో కొద్దిగా పాకం యాడ్ చేసుకుని చెక్ చేసుకోండి. చూడండి, పాకం ఇప్పుడు జల్లీలా ఉంది. అంటే మనకి అచ్చు వేసుకోవడానికి ఇంకా పాకం అవ్వలేనట్టు. ఇప్పుడు మళ్ళీ కాసేపు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఈ పాకాన్ని ఉడకనిద్దాం. త్రీ టు ఫోర్ మినిట్స్కి ఒకసారి ఈ పాకాన్ని కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా పాకాన్ని వాటర్లో వేసుకుని చెక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు పాకం మనకి అచ్చుకి పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఈ పాకం అనేది చాలా గట్టిగా ఇలా కొడితే సౌండ్ రావాలండి. అప్పుడే మనకి బూందీ అచ్చుకి పాకం బాగా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయినట్టు. కాస్త స్మూత్గా ఉన్నా సరే అచ్చు తిన్నప్పుడు పంటికి అంటుపోద్దండి. ఇప్పుడు కొద్దిగా యాలకుల పొడిని యాడ్ చేసుకోండి. అలాగే మనం ఈ పాకం రెడీ అయ్యేలోపు బూందీ అచ్చు వేసుకోవడానికి ఒక ప్లేట్ని రెడీ చేసుకోవాలండి. ఆ ప్లేట్కి కొద్దిగా ఆయిల్ కానీ నూనె కానీ అప్లై చేసుకోండి. ఇప్పుడు పాకం అలా గట్టిగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న బూందీ మొత్తాన్ని ఈ పాకంలో యాడ్ చేసేసుకుని కలుపుకోవాలండి. ఈ బూందీ పాకం అనేవి బాగా కలాలి. అప్పుడే మనకి అచ్చు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ ప్రాసెస్ అంతా మనం చాలా స్పీడ్గా చేసుకోవాలి, లేదంటే పాకం గట్టిపడిపోయి అచ్చు సరిగ్గా రాదు. బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నెయ్యి రాసుకున్న ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్లోకి ఈ బూందీ అంతా స్ప్రెడ్ చేసేసేయండి. ఇప్పుడు ఒక వెడల్పాటి గ్లాసుని కానీ ప్లేటుని కానీ తీసుకుని ఈ బూందీ ఈ ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసేయాలండి. మనకి ఎలా కావాలంటే ఆ షేప్లో ఇప్పుడు బూందీ అనేది స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూడండి, బూందీ కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే చాకుతో ఇలా నాట్లు పెట్టుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత నాటులు పెట్టుకుంటే ఈ బూందీ మాత్రం మనకి కరెక్ట్ షేప్లో విరగదండి. ఇలా చాకుతో కాస్త లోపల వరకు ఇలా నాట్లు పెట్టేసుకోండి.
బాగా చల్లారిన తర్వాత బూందీని ప్లేట్ నుంచి సెపరేట్ చేసేసేయాలండి. అప్పుడు మనకి కట్ చేసుకున్న షేప్లో ఈ బూందీ ముక్కలు అనేవి వస్తాయండి. లేదు అంటే డిఫరెంట్ డిఫరెంట్ షేప్లో వస్తాయి. ఎలా వచ్చినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఈ ప్రాసెస్ ఫాలో అవుతూ బూందీ అచ్చుని ప్రిపేర్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చిందా? అయితే చిన్న లైక్ చేసుకుని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. చూడండి, బూందీ అచ్చు అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే చాలా క్రిస్పీగా కూడా వచ్చిందండి. Thank you so much for watching.